శిక్ష గారు ఏంటి సార్ ఇంత హార్డ్ క్వశ్చన్ ఏదో అంటున్నారు, ఏది చూద్దాం ఏమిటది?
దుమ్ములు పేటేట్లో ఉన్నారు సార్ మీరు.
హార్డ్ క్వశ్చన్, హార్డ్ క్వశ్చన్ అట్లా అంటే ఇప్పుడు సార్ మీకు టైం ఉందా మరి?
సార్ మీరు హార్డ్ గీడు అనకండి సార్, కొంతమందికి
నేను కొంచెం
ఆగండి SF గారు, ఆగండి ఆగండి ఎస్ఎఫ్ గారు, నేను చెప్తా.
రాత్రిపూట అవుతుంది. Don't say that, okay? అర్థమైంది.
మీరు క్వశ్చన్ అడగడానికి మీకు టైం కావాలా, మేము ఆన్సర్ చెప్పడానికి టైం తీసుకుంటారని మీరు అనుకుంటారా?
అది బాగుంది, ఇది బాగుంది.
Sir both ways sir, both ways.
సరే ఓకే చెప్పండి.
అలాగైతే విసురు చూద్దాం.
అదే ఎగ్జాక్ట్లీ.
ఏమో
Sir ఇప్పుడు ఇందాక
కాదు, ఎవడో యుద్ధానికి ప్రిపేర్ అవుతా అన్నట్ట, వాడు ఎంతకీ రెడీ అవ్వట్లేదు. ఏమిటి యుద్ధం ప్రిపేర్ అంటే ప్రిపరేషన్ లోనే అదే ఒక పెద్ద యుద్ధం అన్నట్టు
సార్, మా లాంగ్వేజ్ లో ఉట్టు బేటా ఉట్టు అండి, కానివ్వండి.
సార్ ఇప్పుడు మీరన్నది చాలా కరెక్ట్. మీరు నన్ను మాక్ చేయడానికన్నా కూడా what you said is actually right. Because ఇప్పుడు ఒక అస్త్రాన్ని సంధించాలంటే ఆ అస్త్రం అక్కడ యుద్ధ భూమిలో పనిచేయాలని అంటే కొన్ని లక్షల సార్లు ఆ మంత్రాన్ని ఆ యోధుడు దాన్ని స్మరించాలి కొన్ని లక్షల సార్లు. That is the preparation కదా. ప్రిపరేషన్కి ఎక్కువ టైం పడుతుంది, అస్త్రం సంధించడానికి కాదు.
అర్థమైంది.
ఆ అస్త్రం పనిచేయాలంటే
సో ప్రిపేర్ అవ్వండి, ప్రిపేర్ అయ్యే వచ్చారా ఇంతకీ అది చెప్పండి, పాయింట్కి వచ్చేద్దాం.
లేదు, నాకు ఎప్పటి నుంచో ఉంది ఇది అడగాలని.
సరే.
సో ఇప్పుడు ఇందాక ఒక డిస్కషన్ జరిగింది. అదేంటి, పలానా పలానా వాళ్లకు మనం నమస్కారం పెడితే అది వ్యక్తికి ఇచ్చినట్ట లేకపోతే అతని విద్యకు నమస్కారం పెట్టినట్ట అని అంటే మీరేమన్నారు, నమస్కారం పెడుతున్నది ఎవరు, నమస్కారం పెట్టించుకుంటున్నది ఎవరు అని మీరు ఒక ప్రశ్న వేసినారు. బాగుంది, నాకు అర్థమైంది మీరు ఏ పాయింట్లో అడిగారు అనేది. So before going to that, ఇప్పుడు నేను ఆ పాయింట్ నుంచే మీకు క్వశ్చన్ ఏంటనంటే, సేమ్ బ్యాక్ టు నా ప్రైమరీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, గ్రూప్ ఏ గ్రూప్ బి, అక్కడికి వెళ్దాం. ఓకే ఓకే, గ్రూప్ ఏలో సేమ్ ఒక 100 కపుల్స్ ఉన్నారు అండ్ వాళ్ళ చిల్డ్రన్ ఉన్నారు.
నాయన ఈ గ్రూప్ ఏ గ్రూప్ బి మళ్ళీ ఇక్కడ మళ్ళీ.
ఎస్ ఎస్ ఓకే
కాదు.
అయ్యా ఇవన్నీ అడగండి అడగనండి సార్, అడగనండి.
ఉన్నారు. గ్రూప్ ఏలో ఒక 100 కపుల్స్ ఉన్నారు. ఒక 100 కపుల్స్ ఉన్నారు. వాళ్ళకు పిల్లలు ఉన్నారు. ఆల్ కైండ్స్ ఆఫ్ పీపుల్ ఉన్నారు అందులో. అంటే ఆల్ కైండ్స్ ఆఫ్ బిలీఫ్స్ ఉన్న పీపుల్ అందులో ఉన్నారు. And they are doing whatever. Next group బికి వద్దాం. ఇప్పుడు గ్రూప్ బిలో కూడా 100 కపుల్స్ ఉన్నారు. ఓన్లీ కపుల్స్, కిడ్స్ ఉంది పక్కన పెడదాం, ఓన్లీ 100 కపుల్స్ ఉన్నారు. Everybody is a practitioner of Advaita. Okay, so ఇప్పుడు చెప్పండి, ఈ గ్రూప్ బి,
అక్కడ ఆ వర్డ్స్‌లోనే తిరకాసుంది. బట్ నేను మీరు అడిగేయండి పూర్తిగా, అప్పుడు వస్తా వెనక్కి. ఆ!
గ్రూప్ బిలో అందరూ అద్వైతులే. So what do they do? Group below ఉండే వాళ్ళు చేసేది ఏంటి ఇప్పుడు చెప్పండి.
ఏ వాట్ ఏంటి? ఎవరు అద్వైతులా?
గ్రూప్ బిలో ఉండే అద్వైతులు వాళ్ళు చేసే పని ఏంటి?
నేను నేను ఇప్పుడే చెప్పాను కదా సార్. వేరే అద్వైత ప్రాక్టీషనర్ అని ఎవడు ఉండడు అక్కడ. Because there is nothing to practice.
సరే, అద్వైతులు సార్, ప్రాక్టీషనర్స్ అవన్నీ తీసి పక్కన పెడదాం.
అదే
ఆ వర్డ్, లింగో ఇవన్నీ పక్కన పెడదాం. అందరు అద్వైతులే సార్.
దీనికి దీనికి అదే చెప్తున్నా.
వాళ్ళు చేసేది ఏంటి పని?
దీనికి పర్ఫెక్ట్‌గా భగవద్గీతలోనే కొన్ని శ్లోకాలున్నాయి. ఓకే. అర్జునుడు మల్టిపుల్ టైమ్స్ అడుగుతాడు. ఇప్పుడు అద్వైతం అంటే ఇప్పుడు ఏమంటున్నావు నన్ను, నేనంతా సన్యాసం పుచ్చుకొని వదిలేయాలా అంటే, దానికి క్లియర్‌గా చెప్పారు కదా! Right? You cannot be attached to the result. అలా అని చెప్పి you cannot abandon the action. Right? నువ్వు కర్మఫలాన్ని ఆశించకూడదు. కర్తృత్వ భావాన్ని వదిలేయాలి. కానీ కర్మ చేస్తూనే ఉండాలి. అది హ్యూమన్ కండిషన్ యొక్క, as a human being you are relegated to that position basically. Right? కానీ how does it matter? నువ్వు హ్యూమన్ బీయింగ్ అయినా గాని, సింహం అయినా గాని, పులి అయినా గాని, నక్క అయినా, కుక్క అయినా doesn't matter. Everybody is relegated to the same position. Just ఉపాధి భేదం మాత్రమే. అంటే ఏంటంటే నామరూప గుణ దాన్నేమంటారు, capabilities difference. That too as perceived physically and mentally. But there is really nothing if you really look at it. Right?
Correct correct
It's just different illusions. So వాళ్ళు ఏం చేస్తారు అంటే ఏమి చేయరు.
correct
మామూలుగా ఎవరు ఇప్పుడు ప్యూన్ పని ప్యూన్ చేస్తారు. రాజు పని రాజు చేస్తారు. కానీ అద్వైత తత్వ విచారం అనేది ఒకటి ఉంటుంది కదా! అది చేస్తూ ఉంటాడు అద్వైతి అనేవాడు.
కరెక్ట్ సార్. ఇప్పుడు మీరు చెప్పిందంతా at level of an individual, okay?
హ్మ్.
నేను ఒక సొసైటల్ లెవెల్లో అడుగుతున్నా.
Group there is nothing, ఈ గ్రూపిజం లేదు అద్వైతాలో.
లేదు, అవన్నీ చెప్పకండి సార్. నాకు ఫస్ట్ దీనికి చెప్పండి.
అంటే నాకు క్వెషన్ అర్థం కాలే. ప్రాబబ్లీ ఇంకొకసారి అడగండి.
నేను చెప్పిన హైపోథెసిస్ లో గ్రూప్ బిలో ఉన్న వాళ్ళందరూ అద్వైతులే. So what karmas or akarmas they do మీరు చెప్పండి.
okay. సో కాదు కాదు.
వాటిని కర్మలు అంటారా అకర్మలు అంటారా మీరు చెప్పండి.
అసలు ఒకసారి అద్వైతంలోకెళ్తే గ్రూప్ అసలు ఒకసారి నేను చెప్తా.
నాకు మీ క్వెషన్ ఇంకా పూర్తిగా అర్థం కావట్లా. ఏ వర్సెస్ బి అన్నారు. ఇప్పుడు ఆ! Sir sorry.
ఏ వర్సెస్ బి పక్కన పెట్టండి, నేను ఓన్లీ గ్రూప్ బి గురించి అడుగుతున్నా, చెప్పండి.
అద్వైతంలోకి వెళ్ళిన వాళ్ళు గుంపులు కట్టరు.
గుంపులు కట్టలేదు సార్, we placed them.
అయిపోయింది.
మన హైపోథిసిస్ లో we placed them in a certain group in.
అద్వైతం వాళ్ళని బాక్స్‌లో పెట్టలేము.
అది కూడా పాసిబులే.
<laughs> దిస్ ఇది వద్దు సార్, ఇంకా ఇట్లొద్దు.
No. No. You cannot. ఎందుకంటే ఇప్పుడు నేను ఇప్పుడు అద్వైతిని అవునా కాదా అనేది నేను చెప్తేనే కదండీ మీకు తెలిసేది.
కెనాట్.
ఓకే సార్, మనము అదే వాళ్ళని అడిగే తీసుకెళ్లి పెట్టాం సార్ అక్కడ.
నేను చెప్పను మీకు. నేను ఈ తత్వ విచారం చేస్తూ ఉంటా.
వాళ్ళందరూ అద్వైతులే.
చెప్పాను కదా! నేను తత్వ విచారం చేస్తూ ఉంటా. తత్తు గురించి, త్వము గురించి ఆలోచిస్తూ ఉంటా. వెనకాల బ్యాక్‌గ్రౌండ్‌లో నా మైండ్‌లో.
ఓకే.
ఇదే అంతే. That's it. Nothing more.
So వాళ్ళకు
చేసేది ఎవరు? ఎందుకు చేస్తున్నారు? నేను ఎవరు? ఇదే ప్రశ్నలు.
ఓకే సార్, ఇప్పుడు వాళ్ళు చేసేవి కర్మలా లేకపోతే ఇంకేంటవి?
నేను చేస్తున్నాను అనుకున్నంత సేపు కర్మ ఫలితాలు వాళ్ళకెళ్తాయి. నేను చేయట్లేదు అని కర్తృత్వభావం వదిలేసినాడు. చేస్తున్నది ఎవరు అనే ప్రశ్నలో ఉన్నప్పుడు, రైట్? అది ఎవరైతే నేను కాదు, నేను ఇది అనుకుంటున్నప్పుడు, ఆ నేను కాదుకే అటాచ్ అవుతాయి ఆ కర్మలన్నీ.
అదే సార్, ఇప్పుడు మీరు చెప్పేవన్నీ at level of individual, okay, at a society level how do they function?
Society అనేది మీరు ఫార్మ్ చేసుకున్న
ఇప్పుడు ఒకసారి నేనెవరు అని ఇన్వర్డ్ లుకింగ్ ఫిలాసఫీ పెట్టుకున్నోడు ఇంకా సొసైటీలో ఏముండదు. అన్నీ ఆత్మలే.
ఆ! కాదు కాదు.
ఒకటే ఆత్మ.
సొసైటీలో కాదు, ఆగండి. ఆగండి. నేను చెప్తా. సొసైటీ అంటే ఏంటి డెఫినిషన్ మీరు చెప్పాలి నాకు.
సొసైటీ అని అంటే అదే సార్, ఇప్పుడు గ్రూప్ ఆఫ్ ఇండివిజువల్స్ కలిసి ఒక యూనిట్ గా ఫామ్ అయ్యి వాళ్ళకు ఒక
ఆ గ్రూప్ ఎలా ఫార్మ్ చేస్తున్నారు?
ఆ
ఆ గ్రూప్ ఎలా ఫార్మ్
ఏంటండి
గ్రూప్ అనేది ఇదే గ్రూప్ ఆఫ్ ఆత్మాసా మరి ఆళ్ళెక్కడ?
చేస్తున్నారు? ఆగండి.
సార్?
ఆగండి. ఆగండి. వస్తున్నా నేను అక్కడికే. అయిపోయింది అక్కడ. Game over. But మెల్లిగా
ఏం గేమ్ ఓవర్ కాదు, ఏం కాదు, నేను చెప్పింది హైపోథెసిస్, మీరు రియాలిటీకి తీసుకొస్తున్నారు దాన్ని.
ఆగండి. కాదు. నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీ ప్రశ్నని క్లారిఫై చేయమని అడుగుతున్నా.
నేను చెప్పింది హైపోథెసిస్.
ఆ!
నేను అడిగింది క్లియర్గా ఉంది కదా సార్. ఇప్పుడు వీళ్ళని ఒక ప్లేస్ ఒక చోట <laughs>
లేదు. క్లియర్‌గా లేదు. క్లియర్‌గా లేదు. మీరు సొసైటీని నామరూప గుణ స్వభావాలని బట్టి మీరు సొసైటీ అని గ్రూప్ చేస్తున్నారు. అద్వైతులకి అసలు ఆ బౌండరీస్‌కి బియాండ్ is Advaita.
సరే, అంటే as a society they cannot function, అంతే కదా? అదే కదా మీరు చెప్పేది.
అంతే. They can absolutely function.
They can.
ఎట్లా మరి? అదే కదా అడుగుతుంది, వాళ్ళ కర్మలేంటి?
Because they see.
నువ్వు ఇది తెలియాలి అంటే నీకు కృతయుగం నాటి ఎగ్జాంపుల్స్ చెప్పాలి.
ఆ! కరెక్ట్.
చెప్పండి
వెళ్ళాలి అక్కడ. కరెక్ట్.
<chuckles> అది.
సార్ ఇదిగోండి ఎగ్జాంపుల్. ఇది ఆఫ్ కోర్స్ జెన్ ఎగ్జాంపుల్ తెచ్చారు జీపీ గారు.
చెప్పండి సార్, నాకేం ఇబ్బంది లేదు, చెప్పండి.
ఇదిగోండి ఒక్క నిమిషం. There is a statement in Zen called before Zen chop wood and carry water. After Zen chop wood and carry water.
It's the same thing. Right? వాళ్ళు ఏమి విడిగా చేయరు. నేను అదే చెప్తున్నా. Liberation is not at the societal level. Liberation is at the individual level. Okay. మోక్షం అనేది Society sir మీరు వినాలి శిక్షాతన్ గారు.
100% sir. ఓకే, సారీ, చెప్పండి సార్.
యాహ్! లిబరేషన్ ఏదో హోల్‌సేల్ లిబరేషన్ స్కీమ్‌లును తర్వాత చిట్ ఫండ్ స్కీమ్ కాదిది. Okay. Liberation is at the individual level, not at the societal level. Okay. సరే లాయర్ గారు ఒక్క నిమిషం హ్యాండిల్ చేయండి. I have take a call.
Okay.
చెప్పండి సార్.
హ్మ్. ఇప్పుడు సొసైటీకి ఎలా చేస్తారంటే ఏది కొత్తగా చేసేదేంటి అని అడిగాను నేను. The only difference between Advaita and non Advaitin is ఏంటంటే, అద్వైతం ఏమంటాడు?
అట్లా కాదు సార్.
హ్మ్.
ఇప్పుడు అవన్నిట్లోకి వెళ్ళొద్దు. మనం ఇక్కడ ఉన్నాము, ఇక్కడ ఒక 100 కపుల్స్ ఉన్నారు.
హ్మ్.
వాళ్ళు పొద్దున్నే లేచి చేసేది ఏంటి, తర్వాత చేసేది ఏంటి
పొద్దున్నే బ్రష్ చేసుకుంటారు.
సార్?
పొద్దున్న లేచి బ్రష్ చేసుకుంటారు.
అది కర్మ కదా అది.
హ్మ్.
మరి కర్మలు అంటుతాయి కదా వాళ్ళకి.
అంటే అద్వైతి చేసేవాడు ఎవరు ఎవరికి బ్రష్ చేసుకుంటున్నాడు? నేను బ్రష్ చేసుకోవట్లేదు. నా శరీరం
ఇప్పుడు అట్లా కాదు సార్. ఇప్పుడు కర్తృత్వ భావన లేనప్పుడు కర్మలు తగలవు.
ఆ!
మరి
కాదు. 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 ఆత్మ అక్కడ ఉండాలి అంటే, ఆ శరీరానికి పోషణ, క్లీనింగు అన్నీ కావాలి గదా! అది నేను చేస్తున్నాను అనుకోదు.
ఓకే.
అదే కదా!
శరీరాన్ని నిలబెట్టుకుంటున్నారు ఓన్లీ, అంటే ఒక మినిమల్.
నిలబెట్టుకోవట్లే శరీరం నీకు పాయింట్ అర్థం కావట్లే.
నాకు అర్థమైంది.
కర్మ ఫలితం ఎవరికి చెందుతోంది? ఆత్మకి చేరుతోందా? శరీరానికి చేరుతోందా? The result is only the difference is the only the result. ఎవరికి చేరుతోంది అది ఫలితం? చేసేది నేను కాదు. నాకది చెందదు. లేదా చేసేది నేను, ఫలితం నాకు సంబంధం లేదు.
ఓకే,
అది కర్మ సిద్ధాంతం అదే కదా!
కరెక్టే సార్. ఇప్పుడు సో మీరు చెప్పిన దాన్ని బట్టి
ఒకటి చెప్తానుండు. కంప్లీటే కాలేదు. అప్పుడే నువ్వు రిజల్ట్ వెళ్ళిపోతే ఎట్లా? ఇదే ద్వైతం ఫాలో అయ్యేవాళ్ళు ఏంటంటే చేసేదంతా ఇంకొకళ్ళు చేయిస్తున్నారు నా చేత. వన్ హయ్యర్ బీయింగ్ నాతో చేయిస్తోంది. అప్పుడు కూడా నాది కాదు ఫలితం అని వాడు కూడా అనుకుంటాడు. ద్వైతం ఫాలో అయ్యేవాడు ఎవరో నారాయణ అనుకుంటాడు. లేదా శ్రీకృష్ణుడు అనుకునేవాళ్ళు ఉన్నారు. రకరకాల తెగలున్నాయి కదా! శ్రీకృష్ణుడు చేయిస్తున్నాడు. ఈ ఫలితం శ్రీకృష్ణుడే చూసుకుంటాడు. నాకు సంబంధం లేదు అనుకునేవాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
నాకు ఈ రిజల్ట్ రావాలి అని పని చేయరు.
నేను
ఈ రిజల్ట్ నాకు అన్న భావన ఉండదక్కడ.
హ్మ్.
That is the difference. అంతేగాని అద్వైతం అనేవాడు గడ్డం పెంచుకుని, జటాధారి అయి, మొహానికి బొగ్గు పూసుకొని పిచ్చోడిలా వాండరింగ్ బీయింగ్ అనుకుంటున్నావేంటి?
అదే కదా! అది కాదండి.
అట్లా అనడం లేదు. నేను అట్లా అనలేదు, అనడం లేదు సార్.
ఇదిగోండి ఇక్కడ ఇచ్చింది కదా సార్ క్లియర్‌గా.
ఇప్పుడు నేనేమంటున్నాను. హ్మ్.
భగవద్గీత 18.5 మీకు రెఫరెన్స్.
ఏంటది?
మీరు భగవద్గీతను వదిలిపెట్టేస్తే ఇట్లాంటి క్వెషన్‌లన్నీ మీకు తప్పవండి శిక్షార్థిని గారు.
సార్ చెప్పండి సార్. చెప్పండి చెప్పండి.
ఇదిగోండి 18.5 యజ్ఞదాన తపకర్మ త్యాజ్యం కర్మేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం.
హ్మ్.
చెయ్యాలవి. కర్తృత్వ భావం లేకుండా చేయాలి.
హ్మ్.
ఒకవేళ పొరపాటున మీరు మళ్ళీ కర్తృత్వ భావంలోకి పడిపోతూ ఉండకుండా ఉండడానికి అది కొంచెం ఇన్సూరెన్స్ పాలసీ లాంటిది అవన్నీ. అవి చేస్తారు గ్రూప్ బి వాళ్ళు. వాళ్ళు చేసే పనులతో పాటు అవన్నీ కూడా చేస్తారు.
హ్మ్.
ఆ! సీ, ఒకటి ఫస్ట్ ఫుల్ మాయ. ఏంటంటే నేను చేస్తున్నాను అనుకోవడం. సెకండ్‌ది నేనే చేస్తున్నాను కానీ ఫలితం మీద దృష్టి పెట్టకుండా చేస్తున్నాను. థర్డ్ స్టెప్ చేసేది నేను కాదు. రైట్? కర్తృత్వ భావం పూర్తిగా లేదు. నడుస్తోంది, నడిపిద్దాం basically. Right? I am just the witness. అంతే.
కర్తృత్వ భావన లేకుండా కర్మలు చేయడం అనేది ఏమో సార్.
ఆ!
అంటే ఇప్పుడు నేను సార్ నాకు అర్థమైంది, మీరు చెప్పే పాయింట్ నాకు అర్థమైంది సార్.
ఆ! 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 అంత ఈజీయా కాదా అనేది బేరీజు వేసుకోవాల్సింది మీరు. అది it's discussions తోటి తెగదది.
Sir ఇప్పుడు
You have to try to put it in practice. అప్పుడు ఏమవుతుందంటే అప్పుడు first and the foremost thing questioning చాలా తగ్గిపోతుంది.
okay okay sir, got it.
ఎందుకంటే now the questioning is your
ఆహా, చాలా బాగా అర్థమైంది సార్, నాకు చాలా బాగా అర్థమైంది, నేను కాదంటం లేదు. ఇప్పుడు ఈ హైపోథెటికల్ మీరు నన్ను అసలు మాట్లాడనివ్వట్లేదు, తొక్కేస్తున్నారు నన్ను.
okay. ఎవరికో ఎవరికో దాన్నేమంటారు కుక్కతోక వంకరగాళ్ళకి. ఆగండి. Let me finish last statement. After that I will give you full hearing. Don't worry about it. కుక్కతోక వంకరగాళ్ళకి అర్థం చేయించడానికి మీరు ట్రై చేస్తుంటే don't even bother. It's a waste of
లేదు లేదు, అట్లేం లేదు సార్.
ఆ!
అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే for some people Dvaita is also necessary అని నేను అనుకుంటున్నాను సార్.
100% భక్తి యోగం ఉంది కదండీ. It is part of Bhagavad Gita. Why do you think?
Yeah, అంతే నా point, my limited point.
Chapter 12. Chapter 12 100%.
అదే అదే అంతే sir.
Yeah! It is pre approved and certified approved, pre approved by Bhagavan himself.
అంతే.
ఆ!
So people should not look down upon either Dvaita or Advaita, either way.
100%.
అలాంటిది ఉండకూడదు అనేది నా భావన సార్. సో రెండు ఒక సొసైటీ ఫంక్షన్ అవ్వాలి అని అంటే రెండు ఉండాలనేది నా భావన సార్, అంతే.
Yeah!
అంటే for not just humanity,
So, just one quick point. Navji, you can join, but right now the Telugu debate is going on. You can join and then I can debate with you in English also later. Just hold your horses, please. Yeah! Sorry, చెప్పండి sir.
one, so for that to function, not just the society or the humanity but the entire universe function అవ్వడానికి బోత్ are necessary అనేది నా పాయింట్ సార్, అంతే.
100%. Who is say sir, who is saying no?
అంతే.
Right? Did we ever debate with a Dvaita person in this channel?
yeah.
My statement has always been, any path that you want to pick, pick it and stick to it, right?
లేదు లేదు, చేయలేదు sir.
Try to understand what it is.
Right
Okay?
right sir, right sir.
నాలుగు క్లియర్‌గా ఉంటాయి భగవద్గీతలో, right? There is Bhakti Yoga, there is Karma Yoga, there is Dhyana Yoga and there is Jnana Yoga, right? Pick a path that you feel is appropriate for you, right? And
ఎందుకంటే సార్, ఎందుకంటే
let me finish. I think even in the very first session that we did, we made it very clear.
right sir.
The idea is not to keep on window shopping among those. The idea is to get started on a path, pick a path and get started. That has been at least my stance. Okay. And as Hindus, most of us get started in the Bhakti path only first.
Right sir, right sir. Correct.
Yeah. So there's nothing wrong in that.
Correct sir,
Yeah.
correct.
Yeah.
And as the individual evolves, he picks his own path basing upon his own interests and other పూర్వజన్మ vasanas.
Yeah. What appeals to him? Whatever the Jiva Lakshana is, based on that, certain paths appeal to some people more than the others.
Correct.
Right? Yeah, GB Garu, I don't think he's saying we need unskilled players, first of all. He's saying there are all kinds of players. Everybody needs to have a starting point, basically. Right?
Correct. ఎందుకంటే స్ట్రైట్ అవే అద్వైతంలోకి జంప్ అయ్యే వాళ్ళ సంఖ్య నాకు తెలిసి చాలా తక్కువ సార్. ఎందుకంటే అర్థం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అంటే అంత సులభం కాదు అని నా భావన సార్, అంతే, ఇంకేం లేదు.
యా! మీ భావనే కాదు. మన ప్రస్థానత్రయంలో ఉన్నది కూడా అదే. Right? That is why when the actual మన చక్రధారి గారు చెప్తుంటారు కదా! శ్రవణం, మననం, నిధిధ్యాసనం అని కేటగరైజ్ చేస్తే ప్రస్థానత్రయంలో 3 parts. The Shravanam part is Gita only. In the Gita only there are multiple paths. So the matter is closed as far as I'm concerned, or as far as most people are concerned. You pick what makes sense for to you, right? The idea is not to keep on arguing ad nauseum, but to bring it into your experience, right? That is what converts jnana into vijnana. Vijnana means experienced knowledge, right?
Wisdom.
The problem is this ad nauseum infinite loop of argumentation is not productive for anybody. I'm not saying you are arguing, I'm just saying, right? So continuous, like you keep on arguing, there's no end to it. But the point is your life is going on. It's like what they say, right? Life is what happens while you are making plans. That is not how it should be, right? <laughs> Life should be experienced fully with the objective that has been stated in our text, you know? And the path is like pick what makes sense for you.
Right sir.
అంతేనండి. I think we are agreeing. So there's no,
Yeah, agreed sir, అంతే.
yeah.
<clears throat> There go, అంతే నా
Yeah. See, if you want, you go back to the stream that we did, Dvaita.
argument అక్కడితో end అయిపోయింది.
I think we did రెండు చేసాం కదా సార్, లాయర్ గారు. Dvaita, Advaita, Visishta Advaita. I think we did two streams on those. First stream was a little bit all over the place. The second stream was a little bit more focused, right? And in that we clearly said, Dvaita మీద క్వశ్చన్స్ ఏమైనా ఉంటే నాకైతే క్వశ్చన్స్ ఏం లేవు basically. They had some questions on Advaita, we try to answer. That's it. Yeah, because again, chapter 12 Bhakti Yoga ఉంది, వెళ్ళి go have get immerse yourself in it, <laughs> right? There are so many examples.
అంతే సార్, అంతే అంతే.
I keep quoting examples all the time. మేము మీరాబాయి గురించి మాట్లాడతాము, తర్వాత భక్త కన్నప్ప గురించి మాట్లాడతాము, రైట్?
ఆహా, అంటే సార్ మీరు కరెక్ట్ చెప్పారు. నాకెందుకంటే ఈ భక్తిలో ఉన్న వాళ్ళని కొన్నిసార్లు వెటకారం చేయడం నాకు నచ్చదు సార్. అది కొందరు చేస్తారు, మన వాళ్ళే చేస్తారు.
మనం ఎప్పుడు చేయలే. మన వాళ్ళంటే వాళ్ళు ఎవరో చేసుకుంటే మనం ఏం చేయగలం అండి? What can we do?
అంటే కోట్ అండ్ కోట్ హిందూస్ వాళ్ళే చేస్తారు. నేను Specific ఏం చెప్పకుండా just ఒక లార్జర్ ఇది చెప్తున్నా.
Sir? I understand your concern.
మన వాళ్ళే అంటే అది అర్థం.
Yeah, I understand your concern. That is one of the things as bhaktas One of the things, one of the trap that you might fall into is, without understanding the background, if you start paying too much attention to the physical ritualistic side, then there is a possibility that you get caught in that అని కూడా ఉంది బేసికలీ. ఓకే. సో ఇప్పుడు నేను ఈ ఫామ్నే వర్షిప్ చేస్తాను, ఈ ఫామ్ కాకుండా వేరే ఫామ్ ని చేయను, అలా చేసిన వాళ్ళకి అధోగతి అనే థియరీస్ ఉన్నాయి చూడండి. If you start going in that direction, then there is a danger that instead of focusing on the భక్తి రసం ఏదైతే, the experience of the bhakti, without focusing on that, you start now criticizing people who do not worship the same form as you do, basically. Right? So that is a trap that they need to be careful about, whoever is doing it.
కరెక్టే. Sir, అటువంటి భయాలు అన్నిట్లోనే ఉంటాయని నా భావన sir. Not only in bhakti yoga, అన్నిట్లోనే ఉంటాయి. We fall కదా sir, we fall into traps and we keep coming out.
No, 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 no. You might fall. The traps might be different, right? See, the trap might be different because once you are on the jnana side, it is a debate with yourself. There is really no sort of. So there the trap is you might fall into the Maya trap, right? Which is once you don't have that, you are not questioning, okay, who is doing kartrutva bhava, etc., etc. మీకు అది లేనప్పుడు నేనే చేశాను అనుకున్నప్పుడు ఏంటంటే, you may not hate anybody else, but you lose the experience basically. Because Jnana Yoga is an inward journey. మీకు అసలు ఇంకా ఇక్కడ there is no point, there is no question of differentiation based on any physical or conceptual level even, right? So given that, once you get, if you are so attached to a particular ideology that you start hating other ideologies, yeah, right? See, you can try to understand what the boundaries of an ideology are, basically, right?
అది
And you can point out that, okay, there are limitations. But then you start putting down that ideology, then you fall into that trap, basically. Yes. Yeah, exactly. But ఎలా చెప్పాలి, it's like the <laughs> అంటే you have to look at real life examples to see whether the bhakti movements started a lot of the rift in societies, or is it this inward journey situation that has started, right?
అంతే సార్.
Maybe inaction is a trap, if at all you want to make a point out of it. But causing a rift probably is not.
Exactly exactly sir.
That much you have to accept.
అంతే అంతే సార్, అంతే.
Yeah.
అంతే సార్. లాయర్ గారు, I think we are done with his question. At least I hope we answered most of.
Yes.